లక్ష్మీపురం అనే గ్రామంలో రాఘవరావు మరియు సుభద్ర అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళిద్దరూ బాగా జాగ్రత్తపరులు. ఏ పనివాడు వచ్చినా 10 రోజుల కన్నా ఎక్కువ పనిచేసేవాడు కాదు. ఊరంతా వీళ్ళు చాలా లోబివాళ్లనే పేరు మారుమోగిపోతూ ఉండేది. చీటికి మాటికి పొరుగింటి వాళ్లతో ఎదురింటి వాళ్లతో గొడవ పడుతూ ఉండేవాళ్లు. చుట్టుపక్కల ఉన్నవాళ్ల వల్ల వచ్చే పనివాళ్లని పని చేయకుండా మానేసేటట్టుగా చేయిస్తున్నారని అనుకుంటూ ఉండేవాళ్లు. ఒకరోజు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ,
ఏంటో పనివాడెవ్వడూ కుదరటం లేదు. నేను పట్నం వెళ్తే కొట్లో కూర్చోడానికి. ఒకవేళ నేను కొట్లో కూర్చుని ఉంటే తనని పట్నం పంపించి సరుకులు తెప్పించడానికైనా ఎవరో ఒకరు ఉండాలిగా.
నువ్వు ఎప్పుడూ చేతులు నొక్కుకొని కొట్లో కూర్చొనుంటావు. నువ్వు పనివాడితో సహా కష్టపడితేనే కదా, నువ్వు పనివాడితో సహా కష్టపడితేనే కదా పనివాళ్ళెవరైనా ఉంటారు. మొత్తం భారమంతా తీసుకెళ్లి వాడిపైన వేసేస్తావు.
సర్లే, బాగా చెప్పొచ్చు. ఎంతసేపు నన్ను అనేటప్పటికే నీ సమయం గడిచిపోతా ఉంటది. ఎంతకీ వంట ఏం చేస్తున్నావు? పనివాడికి వండి పెట్టినట్టు నాకు పెట్టమాకు.
లేదులేండి, అలా ఎందుకు చేస్తాను? చిక్కుడుకాయ వండుతున్నాను.
ఎప్పుడు కాయగూరలు కొనాలి, ఇంటి సరుకులు తేవాలని చెప్పి డబ్బులు తీసుకుంటా ఉంటావు. ఒక్కరోజైనా ఇంత నాటుకోడు వండుతానని చెప్పి ఎప్పుడైనా అన్నావా?
మీరిచ్చిన డబ్బులకి చిక్కుడుకాయలే వస్తాయి, నాటుకోడి రాదండి.
సరే, ముందు పనివాణ్ణి చూడు, నీకు నాటుకోడు వండడానికి డబ్బులు ఇస్తానులే.
సరే, ముందు ఊర్లో దండోరా వేయించండి. ఇలాగా ఒక పనివాడు కావాలి, వాడికి 3 పూట్ల విస్తర్నిండుగా భోజనం పెడతాము, మరియు 600 రూపాయల వరకు జీతమిస్తాను అని.
దండోర వేయిస్తే వస్తారంటావా?
ఏమో వేయిద్దామండి, అలాగైనా వస్తారేమో. ఇక పక్క ఊర్లో రామయ్య అనే ఒక అతను తన పొలం అమ్మిన డబ్బులు దొంగలించి పడ్డంతో ఏం చేయాలో తెలియక తను ఎక్కడైనా పనిచేసి డబ్బులు తెచ్చి తన భార్య బిడ్డలకిస్తే వాళ్ళకి భోజనానికి ఇబ్బంది ఉండదు అని అనుకుంటూ పని వెతుక్కోడానికి బయలుదేరతాడు. తను చాలా మంచివాడు, అలాగే తెలివైనవాడు కూడా. ఊర్లో అలా నడుస్తూ ఉండగా దండోరా విని రాఘవరావు దగ్గరికి చేరుకుంటాడు.
హై గురు, దండోర విని నేను మీ ఇంటికి వచ్చానయ్యా. రా, లోపలికి రా నాయనా, కూర్చొని మాట్లాడుకుందాం రా. చెప్పండయ్యా, నా పేరు రామయ్య. చూడు రామయ్య, నేను పని విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాను. 3 పూట్ల విస్తరి నిండుగా భోజనం పెడతాను. నెలకి 600 రూపాయలు ఇస్తాను. రామయ్య, ఒకవేళ నువ్వు 15 రోజులు 10 రోజులు పనిచేసి మానేస్తే మాత్రం నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను. అలాగే 15 రోజులు పనిచేశాను కదా, సగం జీతం ఇవ్వండి అంటే కుదరదు. ఈ ఒప్పందానికి సరే అంటే నువ్వు పనిలో చేరొచ్చు. అయ్యా, మీరు 3 పూట్ల భోజనం పెడతానంటే నాకు ఇంకేం కావాలయ్యా? మీరిచ్చే జీతం డబ్బులు నా ఇంటికి పంపిస్తాను.
వాళ్ళు అక్కడ డబ్బులతో బతుకుతారు. సరేనండి అయ్యా, నేను పని చేస్తాను.
ఇక రాఘవయ్య పొద్దున్నుంచి బస్తాలు మోయించి అలాగే వాళ్ల దుకాణానికి కావలసిన సరుకులన్నీ తెప్పించి అన్ని పనులు చేయిస్తాడు. ఆకలి వేస్తుందని ఇంట్లోకి వెళ్ళి కూర్చోగానే సుభద్ర బయటకొచ్చి ఒక విస్తరాకు వేస్తుంది.
నమస్కారం అమ్మా, నా పేరు రామయ్య. ఈరోజు పనిలో చేరాను.
ఆ, మీ యజమాని చెప్పారు. దాంతోపాటు షరతులు కూడా చెప్పారు రామయ్య. 3 పూటలా విస్తరి నిండుగా భోజనం మరియు 600 రూపాయల జీతం. అలా మాట్లాడుతూ ఒక విస్తరి తెచ్చి తన ముందు వేసి విస్తరి నిండుగా అన్నం పైనుంచి ఇలా ఇలా విస్తరి మొత్తం వేస్తుంది. విస్తరి మీద వేసిన అన్నమంతా దగ్గరికి చేరిస్తే ఒక్క ముద్దగా మారుతుంది. వేసిన అన్నం చూసి రామయ్య ఆశ్చర్యపోయి,
ఏంటమ్మా ఇంత కొంచెం అన్నం పెట్టారు?
మీకు షరతు గుర్తుందా లేదా? చెప్పారు కదా విస్తరి నిండుగా అన్నమని. ఇప్పుడు నేను ఆకు మొత్తం మీకు అన్నం పెట్టాను. మీరన్నమంతా ఒక దగ్గరికి వేశారు. దానికి నేనేం చేస్తాను?
అమ్మా, నేను కూలి పని చేసేవాణ్ణి. మీరు ఇంత కొంచెం అన్నం పెడితే నాకెట్టాగమ్మా? మళ్ళీ నేను లేచి పని చేయాలి కదా.
అవన్నీ నాకు తెలీదు. నాకేం చెప్పారో నేను అదే చేస్తున్నాను. ఇక ఆ రోజు రాత్రి కూడా ఇలానే భోజనం పెట్టడంతో రామయ్యకి కోపం వచ్చి వీళ్ళు పెట్టిన షరతుకి ఏదైనా ఉపాయం ఆలోచించి చెయ్యాలనుకుని ఇక మరుసటి రోజు పొద్దున్నే ఎక్కువ ఆకులతో పెద్ద విస్తరి కుట్టుకునొచ్చి కూర్చుంటాడు. సుభద్ర అన్నం పెట్టడానికి వచ్చేటప్పటికి తన ముందు ఒక పెద్ద విస్తరే వేస్తాడు. ఏంటి ఇంత పెద్ద విస్తరేశావు?
అమ్మా, మీరు విస్తరి నిండుగా భోజనం పెడతానన్నారు. విస్తరి పెద్దగా ఉండాలా చిన్నగా ఉండాలని చెప్పలేదు కదమ్మా. ఇప్పుడేయండమ్మా విస్తరి నిండా అన్నం.
సుభద్ర షరతుకి కట్టుబడి విస్తరిలో అలా పైనుంచి దూరం దూరంగా అన్నం వేస్తుంది.
అమ్మా, ఇక్కడ చూడండి, అన్నం పడలేదు. ఆకులు సరిగ్గా వెయ్యండి, విస్తరి నిండుగా అన్నారు.
సుభద్ర తప్పక మొత్తం అన్నమంతా రామయ్యకి పెడుతుంది. అలా దూరదూరంగా విస్తరిలో ఉన్న అన్నాన్ని చక్కగా ఒక దగ్గరికి చేసుకుని తనకి సరిపడినంత పెట్టడంతో ప్రశాంతంగా తిని చాలా సంతోషపడుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలో రాఘవరావు ఇంటికి చేరుకుంటాడు. ఏవండి, మీకొక విషయం చెప్పాలి.
ఇప్పుడు ఏదో ఒక విషయం అంటావు, వీళ్ళ మీద వాళ్ళ మీద చాడీలు చెప్తావు గానీ ఏం చేస్తావు? ఇప్పుడు చెప్పు, ఈరోజు ఎవరితో గొడవ పడ్డావు?
లేదండి, ఈరోజు ఎవరితోనూ గొడవ పడలేదు. మీరు విస్తరాకు నిండా భోజనమని అన్నారు కదా రామయ్యతో. నేను రోజు విస్తరాకు మీద నిండుగా అన్నం చల్లి పెట్టేదాన్ని. కానివాడు ఈరోజు చాలా తెలివిగా పెద్ద విస్తరాకు పట్టుకుని వచ్చాడు. దాన్నిండా అన్నం పెట్టమని అన్నాడు.
వాడు చాలా తెలివైనోళ్ళ ఉన్నాడు. ఆగు, రేపటి నుంచి నేను కొట్టు పనులన్నీ బాగా చేయిస్తాను. వాడు పనంటే భయపడేట్టు చేస్తాను.
చూడండి, మరి మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పేశా. ఇక మరుసటి రోజు పొద్దున్నే లేచి కొట్టు దగ్గరికి చేరుకుని అక్కడ ఉన్న రామయ్యతో ఇలా అంటాడు రాఘవరావు.
రామయ్య, ఈ రోజు ఈ బస్తాలన్నీ ఇటువైపు పేర్చి మొత్తం ఈ పక్కనున్న గోడంతా గుడ్డపెట్టి దొడాలి. కిందంతా శుభ్రంగా తుడిచి మళ్ళీ ఈ బస్తాలన్నీ యథావిధిగా చేర్చాలి. అర్థమైందా?
అయ్యగారు, అక్కడంతా బానే ఉంది చూడండి, అక్కడ కొంచెం కూడా ధూళి లేదు. ఏంటి పని చెప్తే తిరిగి సమాధానం చెప్తున్నావు? చెప్పిన పని ఏదైనా బాధ్యతగా చెయ్యాలి. అట్టగే అయ్యగారు, చేస్తాను.
రాఘవరావు నిలబడి రామయ్య పనిచేస్తూ ఉంటే అలా చూస్తూ ఉంటాడు. కసురుతూ చివాట్లు పెడుతూ ఏదో ఒకటి అనుకుని ఉంటాడు. ఇంతలో వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఉన్న కుర్చీలో రాఘవరావు కాళ్లమీద పడిపోతుంది.
అమ్మా, నా కాలు!
వెంటనే రామయ్య వెళ్లి రాఘవరావుని తీసుకొని ఇంట్లో పెట్టి పెద్ద వైద్యుణ్ణి తీసుకొచ్చి రాఘవరావుకి చూపిస్తే రాఘవరావుకి కాలు విరిగిపోయిందని వైద్యుడు చెప్తాడు. నీ కాలు విరిగిపోయింది, నీ కింద ఎవడు చేస్తాడు? నేనేం చేయలేను. నేను నా పుట్టింటికి వెళ్ళిపోతున్నా. నీ కింద సేవలు చేయడానికి మా అమ్మా నాన్న నీకిచ్చి వివాహం చేయలేదు. నువ్విచ్చే బోర్డు ఇంటి ఖర్చు డబ్బులకి నేనివన్నీ చెయ్యాలా? అంత అవసరం నాకు లేదు, నేను వెళ్తున్నా అని చెప్పి సుభద్ర తన పెట్టె పట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోతుంది
ఇలాంటి పరిస్థితుల్లో నా భార్య కూడా నన్ను చూడదా
అని బాధపడుతూ ఉంటాడు.
సర్లేండి అయ్యగారు, నేనున్నానుగా, నేను మిమ్మల్ని మీ కొట్టుని జాగ్రత్తగా చూసుకుంటాను. ఒరే, నీకు అవసరం అనుకుంటే ఇంకో మనిషిని కూడా పెట్టుకో నీకు సాయంగా. నువ్వొక్కడివే ఇన్ని పనులు ఎట్టా చేస్తావు? వంట చేయడం, కొట్టు చూడడం, నాకు అన్ని రకాలుగా చేయటం నీ ఒక్కడి వల్ల అవుద్దా? అన్ని పనులు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. మీరు కంగారు పడకండి, చక్కగా విశ్రాంతి తీసుకోండి, తొందరగా కోలుకుంటారు.
రామయ్య రోజు పొద్దుటే లేచి వంట చేసి పెడుతూ రాఘవరావుకి తినిపిస్తూ మరియు దుకాణం తీస్తూ ఇంట్లో పని బయట పనులు అన్నీ చేసేవాడు. రాఘవరావుకి నయమవడానికి పూర్తిగా 45 రోజులు పడుతుంది. ఆ విషయం తెలుసుకుని సుభద్ర మరలా ఇంటికి చేరుకుంటుంది.
ఈరోజు రామయ్య లేకపోతే నేనేమవుతానో నాకే తెలుసు. నేను ఈరోజు బ్రతకుండడానికి కారణం రామయ్య.
మీరంతా ఆనందపడితే తనకు కొంచెం జీతం పెంచండి.
నాకు తెలుసు సుభద్ర, నేనేం చెయ్యాలో. ఎప్పటికీ వాణ్ణి నా దగ్గరే పెట్టుకుంటాను. తన కుటుంబాన్ని కూడా ఇక్కడికే తీసుకొని వచ్చేస్తాను.
అలా ఎలా తెస్తారండి? ఎవరో కుటుంబాన్ని తెచ్చి నా నెత్తి నెక్కిస్తారా?
ఈ రోజు నువ్వు వచ్చిట్టా మాట్లాడుతున్నావు, నేను ఇలా బ్రతుకున్నానంటే అది కేవలం రామయ్య వల్లే. మర్చిపోయావా?
సరే అయితే మీ ఇష్టం. కొట్టు దగ్గరున్న రామయ్య దగ్గరికి రాఘవరావు వెళ్ళి,
రామయ్య, నీతో ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. నన్ను బ్రతికించి అందరి ముందు నిలబడేలా చేశావు. నువ్వు మీ కుటుంబాన్ని తీసుకుని నా దగ్గరికి వచ్చేయ్. మా ఇంట్లోనే ఉండిపోండి. మిమ్మల్ని నా ఇంట్లో మనుషుల్లాగా చూసుకుంటాను. నీకు డబ్బులు కూడా ఇస్తాను. నీ కూతుర్ని చదివిస్తాను. అయ్యా, చాలా చాలా ధన్యవాదాలయ్యా. నా కోసం ఇంతలా ఆలోచించారు. కానీ నేను పని మానేద్దాం అనుకుంటున్నానయ్యా. మీకు నయం కాలేదని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఇప్పుడు అమ్మగారు కూడా మీ దగ్గరకు వచ్చేశారు. నేను ఇక బయలుదేరి వెళ్ళిపోదాం అనుకుంటున్నానయ్యా. ఏంట్రా, ఏంటట్టా మాట్లాడుతున్నావు? నేను నీకు చాలా మాటలన్నాను, అవన్నీ మనసులో పెట్టుకున్నావా? నా వల్ల పొరపాటు జరిగిందిలేరా. ఈ రోజు నుండి ఇంకెప్పుడట్టా జరగదు. ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను. అలా ఏం లేదయ్య గారు, నేను చాలా తెలివిగా పెద్ద విస్తరాకేసుకుని తిన్నానని ఎప్పుడైతే మీరు పని లేకపోయినా పని కల్పించుకొని మరి చెప్తున్నారో నేను ఆ రోజే నిర్ణయించుకున్నానయ్యా పని మానేద్దామని. కానీ మీరు పడిపోవటంతో ఒంటరి వాళ్ళు అయిపోయారని ఇన్ని రోజులు మీ కింద సేవ చేశాను.
ఎప్పుడైనా మీ దృష్టిలో, మీ ఇంటి వాళ్ళ దృష్టిలో పనాడంటే చాలా చిన్న చూపని తెలిసిందో ఆ రోజే మానేద్దాం అనుకున్నానయ్యా. కానీ అవ్వలేదయ్యగారు. నేను నా స్వాభిమానాన్ని చంపుకొని బతకలేను. మీకిట్ట సమాధానం చెప్తున్నందుకు నన్ను క్షమించండి అయ్యా. నేను నిర్ణయం తీసుకున్నాను ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని. మరి నాకు అడ్డు చెప్పకండి అయ్యగారు. ఇదే నేను నిర్ణయించుకున్న తీర్పు. నేను ఖచ్చితంగా దీన్నే పాటిస్తాను. ఓరే, నాకు చాలా బాధగా ఉందిరా నువ్వు ఇలా మాట్లాడుతుంటే. నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించు రామయ్యా.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. పూర్వం విజయపురం అనే గ్రామంలో సీతయ్య అనే పెద్ద జమీందారు నివసిస్తూ ఉండేవాడు. సీతయ్యకి తన దగ్గర చాలా ధనం ఉండడం వలన తనకి అస్సలు ఆకలంటే ఏంటో కూడా తెలిసేది కాదు. అంతేకాక సీతయ్య పరమ పిసినారి. ఒకరోజు సీతయ్య ఇంటికొచ్చిన ఒక బిచ్చగాడు,
అయ్యా, బాగా ఆకలిగా ఉందయ్యా, కాసింత భోజనం పెట్టి పుణ్యం కట్టుకోండి అయ్యా
అంటూ సీతయ్య ఇంటి బయట నిలబడి అడుక్కుంటూ ఉన్నాడు ఆ బిచ్చగాడు. ఆ మాటలు విని సీతయ్య చిరాగ్గా బయటకొచ్చి,
అబ్బబ్బా, పొద్దున్నే ఏంట్రా మీ వెధవసంత? అయ్యా, ఆకలిగా ఉందయ్యా. అయితే నన్నేం చేయమంటావురా? పెద్దోళ్ళు గొప్పోళ్ళు, ఓ ముద్ద భోజనం పెట్టి పుణ్యం కట్టుకోండి అయ్యా. ఏంట్రో అంటే నువ్వే నాకు పుణ్యం ఇచ్చేంత గొప్పోడివారా? అయ్యా, అట్ట కాదయ్యా, నేనట్ట అనలేదయ్యా. మరెలా అన్నావు? సరే, నీకు భోజనం పెడతాను గాని నాకు పని చేసి పెడతావా
అంటూ సీతయ్య అడిగాడు. అప్పుడు ఆ బిచ్చగాడు ఆలోచనలో పడ్డాడు. అది గమనించిన సీతయ్య,
ఏంట్రా ఆలోచిస్తున్నావు? అంటే కష్టపడి పని చేయకుండా తేరగా వచ్చింది తిందాం అనుకుంటున్నావా? అయ్యా, అదేం కాదయ్యా, మీరేం పనో చెప్పండి అయ్యా, చేసి పెడతాను
అని పని చేయడానికి ఒప్పుకున్నాడు ఆ బిచ్చగాడు. అప్పుడు సీతయ్య తన మనసులో బాగా సంతోషిస్తాడు.
ఆహా, మొత్తానికి పైసా ఖర్చు లేకుండా ఈ రోజుకి పనోడు దొరికాడు
అని అనుకుంటూ బిచ్చగాడితో ఇలా అంటాడు.
ఒరే, అదిగదిగో అక్కడ కనిపిస్తున్న బస్తాలు చూసావా? ఎద్దుల బండిలో, ఆ బండిలో బస్తాలు తీసుకెళ్లి ఇంట్లో వెయ్యాలరా
అని అంటాడు. బిచ్చగాడు ఆ బస్తాలను చూసి
అయ్యా, అన్ని బస్తాలు మోయటం నా ఒక్కడి వల్ల ఎక్కడ వద్దయ్యా
అని అంటాడు. అప్పుడు సీతయ్య కోపంగా,
ఆహా, అదే చెప్పబట్టుకుని దేశం మొత్తం తిరగడానికైతే నీ ఒక్కడి వల్ల అవుతుంది కదా. కష్టపడి పనిచేయడం రాదు గాని కష్టపడే వాళ్ళ దగ్గర నుండి అడుక్కొని తింటం మాత్రం బాగా తెలుసు
అంటూ కావాలని ఆ బిచ్చగాడిని రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఉన్నాడు సీతయ్య. అప్పుడు ఆ మాటలు విని ఆ బిచ్చగాడు,
అయ్యా, మీరనుకున్నట్టు నేనేమి అందరి దగ్గర తేరగా తినే రకాన్ని కాదయ్యా
అంటూ తనకి ఆకలి వేస్తున్నా కూడా ఆ ఎద్దుల బండిలో ఉన్న బస్తాలనన్నీ దించి ఒక్కడే సీతయ్య ఇంట్లో వేశాడు.
అయ్యా చూసారా, మొత్తం బస్తాలన్నీ దించేశానయ్యా. ఆ చూశాను చూశాను, ఏం దించటమో ఏమో, నీ వల్ల అదిగో ఆ బస్తాల నుండి ఎంత ధాన్యం కింద పడిందో చూడు
అంటూ అక్కడక్కడ పడి ఉన్న ధాన్యాన్ని చూపిస్తాడు.
నువ్వు పనిచేసిన దానికంటే నాకు నష్టం చేసిందే ఎక్కువ. ఇప్పుడు మళ్ళీ నీకు భోజనం కూడా పెట్టాలి, అది కూడా నాకు నష్టమే
అన్నట్టుగా మాట్లాడుతూ ఉండడంతో అప్పటి వరకు తను పడిన కష్టాన్ని గుర్తించడం లేదు అని బాధగా ఉంటాడు ఆ బిచ్చగాడు.
అయ్యా, మీకు నాకు భోజనం పెట్టడం ఇష్టం లేదని చెప్పండి, కానీ ఇట్టా చేసిన పనిని గుర్తించకుండా మాట్లాడబాకండి అయ్యా. మీరేమీ నా ఆకలి తీర్చాల్సిన అవసరం లేదు
అని చెప్పి ఆ బిచ్చగాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది చూసి సీతయ్య సంతోషిస్తాడు.
ఆహా, ఈరోజు ఎవరి ముఖం చూశానో తెలియదు గాని ఒకే దెబ్బకి రెండు పెట్టలన్నట్టుగా అటు పైసా ఖర్చు లేకుండా పని జరిగిపోయింది, ఇంకో పక్క భోజనం ఖర్చు కూడా మిగిలిపోయింది
అని అనుకుంటూ సంతోషంగా ఇంట్లోకి వెళ్తూ ఉండగా అదంతా అక్కడే ఉండి చూస్తున్న ఒక గుమాస్తా,
అయ్యా సీతయ్య గారు, మీరు చేస్తున్నది చాలా తప్పండి. ఒకప్పుడు మీ నాన్నగారు ఈ కోటలో ఎన్నో వందల మందికి అన్నదానాలు చేసి ఎంతోమంది ఆకలి కష్టాలు తీర్చారు. మీరేమో ఇలా ఇంటికి ఆకలి అని వచ్చిన వాళ్లతో పని చేయించుకొని వాళ్ళకి కనీసం కడుపు నిండా భోజనం కూడా పెట్టకుండా పంపించేస్తున్నారు
అంటూ ఆ గుమాస్తా సీతయ్యకి చెబుతూ ఉండగా అప్పుడు సీతయ్య,
అయ్యా గుమస్తా గారు, మీరేదో మా నాన్నగారి సమయం నుండి మాకు గుమస్తాగా ఉన్నారని మిమ్మల్ని పెట్టుకున్నాను. మీరిలాగే నాకు ఉచిత సలహాలిస్తే మాత్రం మీరింకొకరి దగ్గర గుమాస్తాగా చేరాల్సి వస్తుంది
అంటూ సీతయ్య గుమాస్తాకి చెప్పగా తను ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు. అలా సీతయ్య తన ఇంటి దగ్గరికి ఎవరు ఆకలి అని వచ్చినా కూడా వారికి భోజనాన్ని పెట్టకుండా పని మాత్రం చేయించుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక సాధువచ్చాడు. ఆ సాధువుకి ఎన్నో మహిమలున్నాయని చెప్పి చాలామంది అతని దగ్గరికి వస్తూ ఉండేవారు. ఈ విషయం సీతయ్యకి తెలుస్తుంది.
ఏంటి అసలు నిజంగా ఈ సాధువుకి మహిమలున్నాయా? మనం ఓసారి పరీక్షిద్దాం
అని అనుకుని సీతయ్య సాధువు దగ్గరకు వెళ్ళాడు.
అయ్యా సాధువుగారు, మీరీరోజు మా ఇంటికి భోజనానికి రావాలి
అని కోరాడు. కాని సీతయ్య మాటల్లోని ఆంతర్యాన్ని గమనించిన ఆ సాధువు,
అలాగే సీతయ్య, తప్పకుండా ఈరోజు నేను మీ ఇంటికి భోజనానికొస్తాను
అని చెప్పాడు. మాట ఇచ్చినట్టే సాధువు సీతయ్య ఇంటికి భోజనానికి వెళ్ళాడు. కాని సాధువు ఇంట్లో అడుగు పెట్టగానే పంచభక్ష పరమన్నాలన్నీ సాధువు ముందుకొచ్చాయి. అవి చూసి సాధువు ఆశ్చర్యపోతూ ఉన్నాడు.
నాయనా, ఇన్ని వంటకాలు నాకెందుకు
అని అడుగుతాడు. అప్పుడు సీతయ్య నవ్వుతూ,
అయ్యో సాధువుగారు, మీరు పొరబడుతున్నారు. ఈ వంటకాలన్నీ నాకు, మీకు వేరే వస్తున్నాయి.
అని చెప్పాడు. అప్పుడు ఒక చిన్న పళ్ళెంలో కొన్ని పండ్లు, కొంత భోజనం పట్టుకుని సాధువు ముందు పెట్టింది పనిమనిషి. సీతయ్య మాత్రం ఆ పంచభక్ష పరమన్నాల ముందు కూర్చుని వాటిని తింటూ
ఆహా, సాధువుగారు మీరు కూడా తినండి
అంటూ సీతయ్య అతిథికివ్వాల్సిన మర్యాద కూడా ఇవ్వకుండా తను మాత్రం పుష్టిగా తింటూ సాధువుకి మాత్రం ఏదో బిచ్చగాడికేసినట్టుగా కొద్దిగా వేశాడు. అయినా కూడా ఆ సాధువు ఏమీ కోప్పడకుండా ఆ భోజనమే తింటూ ఉన్నాడు. అప్పుడు సీతయ్య
స్వామి, నాకో సందేహం. మీలాంటి వాళ్ళు ఏ గ్రామానికెళ్ళినా ఇలాగే ఎవరో ఒకరింటిపైన పడి తింటూ ఉంటారు గదా. అంటే భోజనాల ఖర్చంతా మిగిలిపోతుంది. మరి సంపదంతా ఏం చేస్తారు మీరు?
అంటూ పెద్దగా నవ్వుతూ ఉన్నాడు.
ఏమీ లేదు నాయనా, మా దగ్గర ఏ సంపద ఉన్నా నలుగురి ఆకలి తీర్చటానికే ఉపయోగిస్తాం. అంతేకాని మేము సంపదని కూడగట్టుకోం
అని చెప్తాడు ఆ సాధువు.
ఊరుకోండి స్వామి, మీరు మరీ చెప్తారు. మీకే తినడానికి దిక్కుండదు, మళ్ళీ మీరు నలుగురి ఆకలి తీరుస్తున్నామని చెప్తున్నారు. అసలు ఆకలనేది ఎలా ఉంటుంది? అయినా మీరెంతో పుణ్యాత్ములు. ఆ దేవుడు మిమ్మల్ని ఇలా బిచ్చగాళ్లలాగా నాలుగిళ్లల్లో అడుక్కు తినమని ఎందుకు పుట్టిస్తాడు
అంటూ సీతయ్య నోటికొచ్చినట్టుగా ఆ సాధువుని అవమానించేలాగా మాట్లాడాడు. దాంతో ఆ సాధువుకి కోపం వస్తుంది.
సీతయ్య, ఇక చాలించు నీ మాటలు. అసలు ఆకలితో ఉన్నవాడికి కడుపు నిండా భోజనం పెట్టలేని నీకు ఈ ఆస్తి అంతస్తులు అనవసరం. ఈ రోజు నుండి నీకు ఈ ఆస్తి అంతస్తు అంతా పోయి రోడ్డున పడతా. ఒక్క పూట కడుపు నింపుకోవటం కోసం నువ్వు రోజంతా గడప గడపకు వెళ్ళి అడుక్కుంటావు
అని శపించాడు ఆ సాధువు. దాంతో సీతయ్య తన ఆస్తంతా కోల్పోయి రోడ్డున పడ్డాడు.
అయ్యో, ఇదేంటి? కడుపులో నొప్పిగా ఉంది, లోపల పేగులరుస్తున్నాయి. ఎందుకో దీన్నే ఆకలంటారా ఏంటి
అని అనుకుంటూ సాధువు శపించినట్టే ప్రతి ఇంటికి వెళ్ళి అడుక్కుంటూ ఉన్నాడు.
అమ్మా, కాస్త ఆకలిగా ఉంది, కాస్త భోజనం ఉంటే పెట్టండి. ఎల్లెళ్ళు, పొద్దునే వచ్చావు, ఇక్కడేమైనా మీ నాన్న సంపాదించింది ఉంది అనుకుంటున్నావా? వెళ్ళు
అంటూ అలా అందరూ సీతయ్యకి భోజనం పెట్టకుండా తిట్టి పంపిస్తూ ఉంటారు. సీతయ్య ఆకలితో అలమటిస్తూ ఉన్నాడు. ఒకరోజు సీతయ్య సుధాకర్ అనే ఇంటికి వెళ్లి బిచ్చం అడుగుతూ ఉంటాడు.
ఇదిగో, నేను ఊరికే నీకు భోజనం పెట్టను గాని అదిగో కొండలు చేయటానికి ఆ మట్టిని దొక్కు, అప్పుడు పెడతాను నీకు భోజనం.
అని అంటాడు. సీతయ్య ఆశపడి తనకి ఎంత ఆకలిగా ఉన్నా సరే అక్కడున్న మట్టిని పొద్దంతా తొక్కుతూ ఉన్నాడు. ఇక సాయంత్రానికి
అయ్యా, మీరడిగినట్టే నేను మట్టిని దొక్కాను కదయ్యా, నాకు భోజనం పెట్టండి అయ్యా
అని అడిగాడు సీతయ్య. అప్పుడు ఆ సుధాకర్
ఏంటి, నీకు భోజనం పెట్టాలా? అసలు నీకు మట్టి దొక్కడమే రాలేదు. నువ్వు మట్టి సరిగ్గా దొక్కపోవడం వల్ల నా కుండలేవి కూడా సరిగ్గా రాలేదు. నీ వల్ల నాకు నష్టమే వచ్చింది
అంటూ తిట్టాడు. దాంతో సీతయ్యకి బాగా కోపమొచ్చింది.
ఏంటయ్యా, నేను పొద్దంతా కష్టపడి పనిచేస్తే మీరేంటి నా కష్టాన్ని గుర్తించకుండా అలా అంటున్నారు? ఏమిటి, నాలుగిళ్లలో తేరగా తినేవోడివి నువ్వు కూడా కష్టం గురించి మాట్లాడుతున్నావా
అంటూ సీతయ్యని తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు సీతయ్యకి తాను తన ఇంటికి భోజనం కోసం వచ్చిన బిచ్చగాడి పట్ల ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చింది. ఇలా సీతయ్య కడుపు నింపుకోవటం కోసం ఎక్కడికి వెళ్ళి అడుక్కున్నా కూడా ఒక్కరు కూడా భోజనం పెట్టడం లేదు. సీతయ్య ఆకలితో అలమటిస్తూ ఉన్నాడు. సీతయ్యకి మెల్లిమెల్లిగా తను ఇతరుల పట్ల ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చి బాధపడుతూ ఉండేవాడు. ఆకలంటే ఏంటో అర్థమవుతూ ఉంది. ఇలా ఉండగా ఒకరోజు సీతయ్య ఒక ఇంటికి వెళ్ళి బిచ్చమని అడగ్గా అప్పుడు ఆ ఇంట్లో నుంచి ఒక ఆవిడొచ్చి మొదటిసారిగా సీతయ్య పట్టుకున్న సంచిలో అన్నం వేసింది. సీతయ్య ఎంతగానో సంతోషించి ఒక చెట్టు దగ్గరికి వెళ్లి కూర్చుని ఎంతో ఆశగా తిందామని ముందు పెట్టుకుంటాడు. అప్పుడే తనకెదురుగా ఒక చిన్న పాప ఆకలిగా ఉండి సీతయ్యనే చూస్తూ ఉంది. సీతయ్య కూడా ఆ పాపని చూసి
ఏంటి పాప అలా చూస్తున్నావు? ఆకలిగా ఉందా
అని అడుగుతాడు. ఆ పాప అవును అని చెప్తుంది. అప్పుడు సీతయ్య తన ఆకలిని పక్కన పెట్టేసి ఆ పాపకి తన దగ్గరున్న భోజనాన్ని ఇవ్వగా ఆ పాప చాలా సంతోషించి తినేసింది. అప్పుడు సీతయ్య మళ్ళీ ఒకప్పటి జమీందారులా మారిపోయాడు. తన పక్కనే సాధువున్నాడు.
ఏంటి స్వామి, ఏంటిదంతా? అసలేం జరిగింది
అని అడుగుతాడు. ఆ సాధువు నవ్వి
సీతయ్య, నువ్వు మారిపోయావు. ఒకప్పుడు నీ దగ్గర ఎంత ఆస్తున్నా ఎవరికీ చిన్న దానం కూడా చెయ్యని వాడివి. ఈరోజు నువ్వు ఎంతో ఆకలిగా ఉండి కూడా తినకుండా ఒక పాపకి నీ భోజనమిచ్చావు. ఈ ఒక్క పనితో నీ పాపమంతా తొలగిపోయింది. ఇప్పటి నుండి నువ్వు మంచిగా ఉండు.
అని చెప్పి ఆ సాధువు వెళ్ళిపోయాడు. అప్పటినుంచి సీతయ్య రోజూ తన నాన్నలాగే కొన్ని వందల మందికి అన్నదానం చేస్తూ ఎంతోమంది ఆకలి కష్టాలను తీరుస్తూ ఉన్నాడు.